Tollywood star hero, global star, mega power star Ram Charan Uppena director Buchibabu కాంబోలో ఓ movie తెరకెక్కుతున్న సంగతి అందరికీ తెలిసిందే. గేమ్ చేంజర్ ఫెయిల్యూర్తో చరణ్ని విమర్శించిన వారికి సమాధానం చెప్పేలా బుచ్చిబాబు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారట. స్పోర్ట్స్ నేపథ్యంలో సాగే పీరియడికల్ డ్రామాలో అందాల తార జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ఆస్కర్ విజేత ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటివరకు RC16కి సంబంధించి ఒక గ్లిమ్స్ కూడా రాలేదనే విషయం తెలిసిందే. రాబోయే రోజుల్లో ఈ సినిమా నుంచి ఒక గ్లిమ్స్ రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమా నుండి ఫ్యాన్ మేడ్ పోస్టర్ అత్యంతం ఆకట్టుకున్న విషయం తెలిసిందే. పెద్ది లుక్పై రామ్ చరణ్ ఫ్యాన్స్తో పాటు సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళ హీరో విజయ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా ఫేవరెట్ హీరో రామ్ చరణ్ ఈరోజు పెద్ది లుక్లో అదిరిపోయారు. RC16 movie కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. బుచ్చిబాబు సానా డైరెక్షన్ బాగుంటుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట తమిళ హీరో విజయ్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ నెల 27వ తేదీన రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా మెగా ఫ్యాన్స్కి కిక్కేచేలా గ్లిమ్స్ వదలనున్నారట ఈ సినిమా నుంచి. ఇప్పటికే ఈ గ్లిమ్స్కు సంబంధించిన కట్ పూర్తయిందని, దీన్ని చూసిన వారంతా నెక్స్ట్ లెవెల్ అంటూ పొగడ్తల వర్షం కురిపించినట్లు తెలుస్తోంది. గేమ్ చేంజర్ పరాజయంతో డేలా పడిపోయిన మెగా ఫ్యాన్స్కి గ్లిమ్స్తో చొక్కాలు చించుకోవడం ఖాయం అని అంటున్నారు సినిమా మేకర్.